Welcome to our channel. ఛాతిలో ఒక్కసారిగా నొప్పి వచ్చినప్పుడు చాలామందికి మొదట చాలా భయంగా ఉంటుంది. గుండెపోటేనా అనే అనుమానం వస్తుంది. కానీ అన్ని ఛాతి నొప్పులు గుండెకు సంబంధించినవి కావు. కొన్నిసార్లు గ్యాస్ సమస్యల వల్ల కూడా ఛాతిలో అసౌకర్యం కలగవచ్చు. ఈ రెండింటి మధ్య తేడాను గమనించడం చాలా అవసరం. ఎందుకంటే ప్రాణాలకు సంబంధించిన చికిత్స తీసుకోవాల్సిన సందర్భాల్లో ఆలస్యం చేయకూడదు. గ్యాస్ వల్ల కలిగే ఛాతి నొప్పి ఎలా ఉంటుందంటే ఇది గుండె నొప్పిగా అనిపించవచ్చు. గ్యాస్ వల్ల వచ్చే ఛాతి నొప్పి సాధారణంగా ఎలా ఉంటుందో ఇప్పుడు తెలుసుకుందాం. పొట్ట ఉబ్బటం, కడుపు పగిలేలా ఒత్తిడి, పొట్టలో గాలి కదులుతున్నట్టు అనిపించడం, ఛాతీలో పొడిచినట్లు కొట్టినట్లు చిన్న నొప్పి, వాంతులు అవుతున్నట్లు అనిపించడం లేదా అసహనంగా ఉండటం, త్రేన్పులు, ఊపిరి తేలిగ్గా రాకపోవడం. ఇలాంటి నొప్పి ఎక్కువగా కొంతసేపు మాత్రమే ఉంటుంది. సాధారణంగా గ్యాస్ బయటకు వెళ్ళిన తర్వాత ఉపశమనం కలుగుతుంది. గుండెపోటు వల్ల వచ్చే నొప్పి లక్షణాలు ఎలా ఉంటాయో ఇప్పుడు తెలుసుకుందాం. ఛాతీ మధ్యలో గట్టిగా నొప్పి రావడం, నొప్పి భుజం, చేతులు, మెడ, దవడ లేదా వెన్ను వరకు పాకడం, ఒత్తిడి, ఛాతీ నలిపేలా ఉండే నొప్పి, ఊపిరి తీసుకోవడానికి కష్టం అనిపించడం, విపరీతమైన చెమటలు పట్టడం, వాంతులు లేదా తలనొప్పి, మైకం, నీరసం, చూపు మబ్బుగా మారటం. ఈ లక్షణాలు కొంతమందిలో అన్ని కనిపించవచ్చు, మరికొంతమందిలో కొన్ని మాత్రమే ఉండవచ్చు. అయితే ఒకవేళ ఇలాంటి లక్షణాలు కనిపిస్తే ఆలస్యం చేయకుండా వెంటనే వైద్య సేవలను పొందాలి. ప్రథమ చికిత్సలో సకాలంలో చర్యలు తీసుకుంటే ప్రాణాలు రక్షించుకోవచ్చు. ఒక్కసారిగా ఛాతీలో అసాధారణ నొప్పి వస్తే ఇది సాధారణమైన గ్యాస్ సమస్యగా తీసుకోకుండా ముందు దీని తీవ్రతను అంచనా వెయ్యాలి. నొప్పి స్థిరంగా ఉందా, పాకుతుందా, వాంతులు, చెమటలు, ఊపిరి తక్కువగా అనిపిస్తుందా? ఇలాంటి ప్రశ్నలకు సమాధానం అవునైతే వెంటనే ఆసుపత్రికి వెళ్ళడం మంచిది. చాలాసార్లు గ్యాస్ సమస్యలు కూడా భయంకరంగా అనిపించవచ్చు. కానీ తేడా తెలుసుకోగలిగితే మానసిక ఒత్తిడిని తగ్గించుకోవచ్చు. ఎప్పుడైతే నొప్పి దూరం వరకు పాకుతుందో, ఎక్కువ సమయం కొనసాగుతుందో, శరీరం నీరసంగా మారుతుందో అప్పుడు ఇది గుండెపోటు అయ్యే అవకాశాలని సూచిస్తుంది. ఇలాంటి సందర్భాల్లో సొంతంగా మందులు వేసుకోకుండా డాక్టర్ను సంప్రదించడం మంచిది. ఈ సమాచారం చాలా అవసరం. ఎందుకంటే చాలామంది గ్యాస్ వల్ల వచ్చిన తాత్కాలిక నొప్పిని గుండెపోటుగా భావించి ఆందోళన పడతారు. అదే సమయంలో నిజమైన గుండె సమస్యలను నిర్లక్ష్యం చేయడం వల్ల ప్రమాదంలో పడతారు. అందుకే సరైన జ్ఞాన అవసరాలతో స్పందించడం ముఖ్యం.